Hi friends, welcome to Ratnaja's home. ఈరోజు మనం ఆనియన్ రైస్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి టైం ఎక్కువగా లేనప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు మనం ఈ విధంగా ఆనియన్తో తక్కువ సమయంలోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తరువాత దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి ముక్కలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలో కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కొంచెం పెద్దవిగానే కట్ చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక మీడియం సైజు టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి టమాటా ముక్కలు మగ్గే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు మగ్గిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసి మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే ఉడికించి పెట్టిన రైస్ను వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీనిలో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం అన్నం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర వేసి మొత్తం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ రైస్ రెడీ. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.